హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome to nadecreations. ఈరోజు వీడియోలో మనం పచ్చి మామిడికాయలతో ఇంకొక టేస్టీ రెసిపీని అయితే చూద్దాం. పచ్చి మామిడికాయ ఆనియన్స్ కాంబినేషన్లో ఎంతో టేస్టీగా మనం ఇలా చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇది చాలా బాగుంటుంది చట్నీ. ఇది రైస్కే కాదండి, ఇలా దోశలైనా, ఇడ్లీ అయినా, ఉప్మా అయినా, ఊతప్పమైనా రెగ్యులర్గా తినే చట్నీలతో బోర్ కొట్టినప్పుడు ఈ సీజన్లో ఇలా మామిడికాయతో ట్రై చేయండి. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఆనియన్ ఫ్లేవర్తో మామిడికాయ రుచితో ఇదైతే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి తిన్నారంటే ఎప్పుడూ ఇదే చేసుకోవాలనుకుంటారు, అంత టేస్ట్గా ఉంటుంది ఈ చట్నీ. మరి సూపర్ టేస్ట్తో సింపుల్గా ప్రిపేర్ అయ్యే ఈ మామిడికాయ ఆనియన్ చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం వీడియోలో చూద్దాం. మరి మామిడికాయ ఉల్లిపాయ పచ్చడి కోసం ఇలా మామిడికాయని తీసుకొని దాన్ని శుభ్రంగా వాష్ చేసుకుని పీల్ ఆఫ్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోండి. అయితే మీరు ఈ చట్నీ కోసం తీసుకునే మామిడికాయ కొంచెం పుల్లగా ఉండేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా శనగపప్పు, ధనియాలు, అలాగే కొద్దిగా జీలకర్ర వేసేసి ఒక్క నిమిషం వీటన్నిటిని ఫ్రై చేసేయండి. ఇలా ఇవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద ఆనియన్, అలాగే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ, ఒక నాలుగు ఎండుమిర్చి. మనకు ఆల్రెడీ ఆనియన్స్లో కొంచెం ఘాటు ఉంటుంది కాబట్టి కారాన్ని చూసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసేసి వీటన్నిటిని ఒకసారి మిక్స్ చేసేయండి. ఇవన్నీ ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ పాటు వీటిని ఇలాగా ఫ్రై చేసుకోండి. మూత పెట్టాల్సిన అవసరం అయితే లేదు. చూడండి, ఫోర్ మినిట్స్ అయితే మనకి ఇలా మగ్గిపోయాయి. కొద్దిగా వాటర్ కూడా రిలీజ్ అవుతుంది, ఒకసారి చూద్దాం. ఇలా ఒక మామిడికాయ ముక్కని జస్ట్ ఇలా నొక్కితే మనకు కట్ అయింది కదా, అంటే ఇది మనకి కుక్ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పుట్టువచ్చి పెట్టుకున్న ఒక ఐదు వెల్లుల్లిపాయలను వేసేసి ఇలా కలిపేసుకుందాం. ఆ వేడికి అవి మగ్గిపోతాయి. మనం ముందే వేసేస్తే ఆ ఫ్లేవర్ డిఫరెంట్గా ఉంటుందండి. ఇలా ఒకసారి స్టవ్ ఆపిన తర్వాత వేసి చూడండి, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇవి మనకి చక్కగా కూల్ అయిపోయాయండి. ఇప్పుడు వీటిని మిక్సీలో వేసి మనం పచ్చడిని ప్రిపేర్ చేసుకుందాం. మనకి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బౌల్లోకి తీసుకొని తాలింపు పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లో కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే తుంచి పెట్టుకున్న రెండు ఎండుమిర్చి, ఫ్లేవర్ కోసం ఇంగువ, రెండు కరివేపాకు రెమ్మలను కూడా వేసేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని బాగా ఫ్రై చేసేయండి. ఇలా పోపు అంతా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఇప్పుడు మనం పచ్చట్లో మిక్స్ చేసేద్దాం.
అంతేనండి, టేస్టీగా మనకి మామిడికాయ అలాగే ఉల్లిపాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా ఈరోజైతే నేను దోశలను ప్రిపేర్ చేశానండి. ఇది దోశలైనా ఉప్మా, ఇడ్లీ, ఊతప్పం దేనికైనా చాలా టేస్ట్గా ఉంటుంది. అంతేనండి, ఇలా దోశలతో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా మనకి మామిడికాయ అలాగే ఉల్లిపాయతో చట్నీ రెడీ అయిపోయింది. ఇది కేవలం దోశలకే కాదు, ఉప్మా, ఇడ్లీ, ఊతప్పం దేనికైనా కూడా చాలా బాగుంటుంది. రైస్లో సైడ్ డిష్గా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. మరి ఈ చట్నీ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం nadecreationsని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేశాక మీకు ఎలా వచ్చింది, మీ ఫ్యామిలీ మెంబర్స్కి నచ్చిందా లేదా అనేది నా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thank you for watching.